మనం దసరా శరన్నవరాత్రులు చేసుకున్నాం కదండి. ఏ ఏ నియమాలతో చేసుకోమని చెప్తున్నాను అంటే కొన్ని నియమాలు ఉంటాయండి. ఏ పూజకైనా ఆరాధనకైనా నియమాల్ని పాటిస్తూ మనం పూజను చేస్తే అద్భుతమైన ఫలితాలు మనకు వస్తాయి. ఏంటిది? ఎక్కువగా మాట్లాడకండి. ఎక్కువగా అమ్మ జపము, అమ్మ నామ స్మరణతోనే ఉండండి. మౌనంగా, వీలైనంత మౌనంగా ఉండండి. ఎవరి గురించి చెడు మాట్లాడొద్దు, ఎవరి గురించి విశ్లేషణ చేయొద్దు, వదిలేసేయండి. అలాగే మితంగా తినండి. ఎందుకంటే అందరికీ అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఒక పూట తినమన్నా కూడా వాళ్ళు రెండు పూట్ల మందులు వేసుకునే వాళ్ళు ఉంటారు, మూడు పూట్ల మందులు వేసుకునే వాళ్ళు ఉంటారు. ఇబ్బందికరమైన పరిస్థితులు ఉపవాసాలు మాత్రం చేయకండి. కొంచెం కొంచెంగా తినండి. ఉల్లి వెల్లుల్లి మానేయండి. ఈ పది రోజులు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండి తమో గుణమైన ప్రధానమైన ఆహార పదార్థాలు తమో గుణాన్ని ప్రేరేపిస్తాయి. అప్పుడు సత్వగుణంతో ఉండాలనుకున్న మనల్ని అది దించేస్తుంది. కాబట్టి ఆ రెండిటిని, మసాలాలని పక్కకు పెట్టండి. సాత్వికంగా కొంచెం కొంచెం తినండి మందులు సేవించడం కోసం. అలాగే అమ్మ ఆరాధన చెయ్యండి. అలాగే అమ్మవారికి ప్రతిరోజు మేము ప్రసాదాలు చేస్తాం. కొంతమందికి పట్టుదల ఉంటుంది, బాగా ఆరాధన చేయాలి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలి. మీకు ఓపిక ఉంది, చెయ్యండి. నేను చెయ్యొద్దు అని చెప్పట్లేదు. ఎవరి ఓపిక, ఎవరి ఇంటి సాంప్రదాయం. కొంతమంది కలశ ఆరాధన ఉంటుంది, కొంతమంది అమ్మవారి ఫోటోకి పూజ చేస్తారు, కొంతమంది శ్రీచక్రానికి పూజ చేస్తారు, కొంతమందికి ఇవేమీ ఉండవు. అసలు ఊరికే విజయదశమి రోజు మాత్రమే చేస్తారు. విజయదశమి రోజు చేసే వాళ్ళ కొంతమందికి ఇష్టం ఉంటుంది, మేము తొమ్మిది రోజులు చేసుకోవచ్చమ్మా పూజ అని. తప్పకుండా ఎటువంటి సందేహం లేకుండా, ఎటువంటి భయము లేకుండా మీరు పూజ చేయవచ్చు. ఇంటి సాంప్రదాయానికి పూజకి సంబంధం లేదు. అయితే ఉన్న సాంప్రదాయాన్ని తప్పకుండా ఆచరించండి. అయితే తొమ్మిది రోజులు ప్రత్యేకమైన ఆరాధనలు చేస్తున్నాం కదా, కానీ మీరు నిత్యము చేసే ఆరాధనని మరవకూడదు. ఆ ఆరాధన అయిన తర్వాతే, అంటే ప్రతిరోజు అందరూ కూడా పొద్దున్నే స్నానం చేశాక విష్ణు సహస్రనామం, అలాగే కనకధారా స్తోత్రం ఇలాంటివి చేస్తారు, హనుమాన్ చాలీసా, అవన్నీ కూడా చేసిన తర్వాత ప్రత్యేకమైన ఆరాధన చేస్తే ఈ ఆరాధనకి మంచి ఫలితాలు లభిస్తాయండి. ఇంకోటి చెప్తున్నాను, అమ్మవారి అలంకరణ అంటే పిచ్చి పిచ్చి ఇవన్నీ తెచ్చిపెట్టి అలంకరణలు చేసి పిచ్చి పిచ్చి పోకడలకి పోకండి. నేను ఒకటే చెప్తున్నాను, పోవద్దు, అలాంటివి చెయ్యవద్దు. అవి సాంప్రదాయం కాదు, అవి అమ్మ స్వీకరించదు. దానివల్ల మీకు డబ్బు నష్టం, మీకు ఒక కష్టం, ఈ రెండు తప్పితే ఇంకేమీ ఉండవు. భక్తితో అమ్మని అసలు కలిసం పెట్టి ఆరాధించినా చాలు, అమ్మవారిని ఆహ ఆవాహనం చేసి అలా మనం కలిసి ఆరాధన చేయాలి. చేస్తే అద్భుతమైన ఫలితాలు మనకు లభిస్తాయి. భక్తి ఇక్కడ ప్రధానం. పుట్టింటికి వెళ్ళారనుకోండి అమ్మాయిలు, ఇంకా మీకు మంచి సమయం దొరుకుతుంది. పుట్టింట్లో అమ్మవారి ఆరాధనకి సమయాన్ని వినియోగించుకోండి. ఈ క్షణం తిరిగిపోయిన జరిగిపోయిన క్షణం రాదండి, లయమైపోయిన కాలం రాదు. మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, వాటి కోసం మనం ప్రాకులాడదాం. ఈ విధంగా మీరు నవరాత్రి పూజా విధానాన్ని చేసుకుంటే అద్భుతాలను మీరు తప్పకుండా చూస్తారు. స్వస్తి.